నమస్కారం స్వామి.
నమస్తే.
చాలా సంతోషం స్వామి, మనం చేస్తున్న వీడియోలు ప్రజలు ఆదరిస్తున్నారు, మంచి ప్రాచుర్యంలోకి వచ్చింది. కొన్ని మాకు ప్రత్యేకంగా కాల్ చేస్తున్నారు. అయితే స్వామి, అంటే వేరే వేరే అంశాలు కూడా తీసుకోండి. సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు, వివక్షతలు ఆధ్యాత్మికంగానే చెప్తూనే సామాజికంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న దాని మీద కూడా అడగండి స్వామిని అని అడుగుతున్నారు. స్వామి, సమాజంలో వివక్షత అంటే కొంత తగ్గిందని చెప్పచ్చు, ఇంకా మార్పు రావాలని ప్రజల అభిప్రాయం. భార్య చనిపోతే భర్త తన సంసారం కోసం, పిల్లల కోసమని వివాహ పునర్వివాహం చేసుకుంటున్నారు, రెండో వివాహానికి సిద్ధపడుతున్నారు. అదే భర్త చనిపోతే భార్య మరో వివాహానికి సిద్ధపడటం లేదు, సమాజం ఏమనుకుంటుందో అన్న అభిప్రాయానికి వస్తున్నారు. మరి చేసుకోవాలా వద్దా అనే మీద అడగండి స్వామి, ఏం చెప్తారు అని అడుగుతున్నారు స్వామి. మీ అభిప్రాయం చెప్పండి స్వామి.
చాలా సంతోషం. ఇది ప్రజలకి ఒక టెక్నికల్గా మీమాంస అంటే డౌట్గా వస్తుంది కాబట్టి ఇది క్లియర్ చేయాలనేది చాలా సంతోషము.
అవును.
ముందుగా అహం బ్రహ్మాస్మి ఈ seema garjana ప్రేక్షకులకందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. స్త్రీలకు అంటే పెళ్ళి అయిన తర్వాత, భర్త చనిపోయిన తర్వాత రెండు పునర్వివాహం చేసుకోవాలన్నా వద్దా అనే అంశం చాలామంది కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, యా మాత సా పునర్భార్య, యా భార్య జననీ స అనేది మన సూత్రం. అంటే ఈ జన్మలో ఉండేటువంటి భార్య వచ్చే జన్మలో తల్లిగా మారుతుంది. ఇది చాలామందికి తెలియదు.
Okay okay.
ఇది ఏమవుతుందంటే వాళ్లకు ఒక మంచిది. ఇప్పుడు జడ్జెస్ ఉన్నారు, కొన్ని మనకు జడ్జిమెంట్లు ఇచ్చారు, ఇది ఇట్లా చేసుకోవచ్చు. మనం కొన్ని విషయాల్లో చాలా లిబరల్గా పోయారు.
ఓకే.
స్త్రీ పురుష సంగత్యాన్ని మనం ఎక్కువగా ప్రశ్నించకూడదు. అంతకుముందు కొద్దిగా కఠినంగా ఉండేది, కొంచెం చూసి చూశారు.
అవును, వ్యక్తిగా
అది ఎందుకు చేస్తారు అట్లా? చూడడానికేమో ఆ జడ్జిమెంట్లో అట్లట్లు ఇస్తారు అన్నట్లు ఉంటాయి. అయితే దైవం దైవాంశ సంభూతం, జడ్జెస్ అంటే దైవాంశం. దైవం ఏం చేస్తుందంటే అందరి మనసులో ఉండేదానికి అనుగుణంగా వాళ్ళ చర్యలు ఉంటాయి దేవత. అయితే ఈ జడ్జెస్కు అన్ని కేసుల సమూహాన్ని బట్టి జడ్జిమెంట్ ఇస్తారు. ఒక కేసు ఇస్తారు, ఎన్నో కేసులు ఉంటాయి.
కేసు పరిస్థితులను బట్టి. అవును,
ఇన్ని కేసులు పెండింగ్ ఉన్నప్పుడు వాళ్ళ మనసులో ఇట్లనే ఉండే కదా, కాబట్టి జనాభిప్రాయమే వాళ్ళకి. కాబట్టి ఆ రకంగా జడ్జిమెంట్ వస్తాయి. కాబట్టి భార్య మళ్ళీ వివాహం చేసుకోవచ్చు, తప్పేం లేదు.
తప్పేం లేదు.
భర్త చేసుకున్నట్టే భార్య. అయితే ఎవరు వస్తారు భార్య భర్తగా అంటే గత జన్మలో ఉండేటువంటి కొడుకే ఈ జన్మలో భర్తగా రావాలి.
ఓయబ్బా, మళ్ళీ అది కూడా స్వామి ఇవన్నీ విషయాలు దేంట్లో ఉన్నాయి స్వామి?
మనకు శివగీతలో ఉంది.
అచ్చా, శివగీత.
శివగీతలో ఇప్పుడు చెప్పిన శ్లోకం శివగీతలోదే.
ఆహా,
ఈ జన్మలో ఉండేటువంటి, లేక పోయిన జన్మలో ఉండేటువంటి భార్య ఈ జన్మలో భర్తగా, భార్య తల్లిగా వచ్చేస్తుంది.
ఓకే ఓకే,
జన చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటారా?
చెప్పండి స్వామి.
జనక మహారాజు ఒకసారి ఒక మహాత్ముని దగ్గరికి పోతాడు. పోయి, స్వామి నాకు పునర్జన్మ పోయిన జన్మ గురించి తెలుసుకోవాలంటాడు. నాకు ఏదైనా మంత్రం ఏమంటాడు. నైనా అట్లా చేయకూడదు, మనకు సమస్యలు వస్తాయి, ఈ జన్మల్లోనే ఉండాలి. మరుపు ఎందుకు పెట్టాడు దేవుడు? మరుపు పెట్టేందుకే మనం మర్చిపోయి హైపోయి పండుకుంటున్నాం అంటే పూర్వజన్మ అంతా గుర్తుపెట్టుకుంటే ఎంత కష్టం, ఈ జన్మలోనే మళ్ళీ మర్చిపోలేక వస్తుంటే అని చెప్తే, లేదు లేదు నేను నాకు కావాలి అంటాడు.
ఇది గుర్తుండట.
అంటే ఆయన మహారాజు, ఈయన మహాత్ముడు, ఇంకా అంతగా అడిగితే చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే అన్నాడు, నేను చెప్తాను అని ఒక మంత్రం ఇచ్చి మండల దీక్ష ఇస్తాడు. మండల దీక్ష నువ్వు జాగ్రత్త చేసుకో, నీకు గత జన్మలో నీకు గుర్తొస్తుంది అన్నాడు. సరే ఈయన గురువుగారు చెప్పినట్టు మండల దీక్ష తీసుకుని నిష్టగా చేసి మంత్రాన్ని ఉపాసన చేస్తాడు. నలభై రోజుల తర్వాత ఆయన గత జన్మ తెలిసిపోతుంది. గత జన్మలో ఉన్నటువంటి తల్లి ఈ జన్మలో భార్య అయింది అని తెలుసుకుంటాడు ఆయన. ఇప్పుడు ఏం చేయాలి? ఆ భార్య తల్లిగా చూడాలంటే కష్టమవుతుంది, భార్యగా చూడాలంటే కష్టమవుతుంది.
అవును,
అంటే లేనిపోని సమస్య. మళ్ళీ పోయి గురుగారి దగ్గర ఏకరువు పెడతాడు, స్వామి నాకు ఇట్లా ఏంటంటే నేను ముందే చెప్పాను నేను ఇట్లా వస్తుంటే.
తెలుసుకోవడం సమస్యలు ఎక్కువైతే
కాబట్టి అవన్నీ చేసుకోవచ్చు, తప్పేం కాదు. అయితే ఎవరు రావాలన్నా నీకు గత జన్మలో ఉండి రావాలి రావాల్సిందే.
బా
ఒక భర్త మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా అంతకుముందు ఆమె రావాల్సిందే. గత జన్మలో నీకోసం ప్రయత్నాలు చేసిన వాళ్ళంతా ఇప్పుడు ఇక్కడికి వచ్చేస్తారు, తల్లిగా పెళ్లి వాళ్ళు వస్తారు.
మళ్ళా రావాల్సిందే.
కాబట్టి పునర్వివాహం వివాహం అనేది చేసుకోవచ్చు. మనమే కాదు, జడ్జి కోర్ట్స్ కూడా అప్రూవల్ ఇస్తున్నాయి.
అవును,
సమాజం అంటారా, ఇంకా సమాజం గురించి మనం చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా. వాళ్ళ సమస్యలకే వాళ్ళు ముఖ్యం ప్రాధాన్యత. కానీ సమాజం అనేది సరే, అది సపరేట్ సెకండరీ. నీ సమస్య నీకు కావాలి, నీకు అవసరం, అంతవరకే మనం తీసుకోవాలి.
నీ కుటుంబ సమస్య, నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి కానీ.
మీ సొంత డెసిషన్స్ తీసుకోవాలి. మనం ఎవరో చెప్పినారని కానీ అట్లంతా ఏం అవసరం లేదు.
అవునండి,
సమాజానికి కూడా పెద్దగా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ అవసరాలు ఉన్నాయా, మీ కోరికలు ఉన్నాయా, మీకు అవసరం ఉంటే చేసేసుకో, తప్పేం కాదు.
అంటే మధ్య మధ్య సోషల్ మీడియాలో వచ్చిన చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. అనేక సంస్థలు కూడా ఉన్నాయి.
అవును,
పునర్వివాహానికి కూడా ఖచ్చితంగా ఒక సంఘంగా ఏర్పాటు చేసుకొని వాళ్ళు చేస్తున్నారు, ఒక పలానా వాళ్ళు ఉన్నారు, మీకు అభ్యంతరం అయితే చేసుకోవచ్చు.
మేము చేస్తామన్నట్టుగా
ఇక్కడ ఏమైందంటే స్వామి, పునర్వివాహం విషయంలో సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది ఇంకా అక్కడ ఆగిపోతున్నారు, స్త్రీలు ముఖ్యంగా.
భయపడుతున్నారు.
అలాగే భర్త కూడా, భర్తలు కూడా చాలామంది కూడా, మగవాళ్ళు కూడా అక్కడక్కడ పెళ్ళిళ్ళు చేసుకోకుండా పిల్లల్ని చూసుకుంటే మేలు, ఎందుకంటే వచ్చిన ఆవిడ సరిగా లేకపోతే నా సంతతి ఏమవుతుందో అన్న భావనతో కూడా చాలామంది ఆగిపోయిన మగవాళ్ళు ఉన్నారు.
మళ్ళీ పిల్లలు పిల్లలు బాగుతారు.
అట్లా వచ్చేవాళ్ళు సరిగ్గా చూడకపోతే ఏంటి పరిస్థితి అనే ఆడవాళ్ళు ఉన్నారు.
కొన్ని నాకు పెద్ద పెద్ద నగరాల్లో కూడా ఉన్నాయి సంస్థలు. అయితే కూడా ఇంకా అంటే ఇక్కడ శారీరక సుఖం కంటే తోడు అనేది అవసరమన్న విషయాన్ని సం అంతే కదా మరి స్వామి.
తోడు నీడ
ఇప్పుడు ఒక వయసు వచ్చినాక నీళ్ళు అందించి ఇప్పుడు కొడుకులు కూతుర్లు కూతురు పెళ్లి చేసి పంపిస్తాము, కొడుకు పెళ్లి చేసుకుని ఉద్యోగరీత్యానో ఇంకో కారణాలు ఎక్కడో ఉంటాడు.
ఎంతమంది ఉన్నా కూడా
అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? ఒంటరిగా బతుకు చాలా నరకంతో సమానం స్వామి అది.
నరకం అవుతుంది.
ఒక వ్యక్తి లేకపోతే అని
ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలన్నా, ఒక నీళ్ళు కావాలన్నా, ఒక గ్లాస్ మంచినీళ్ళు కావాలన్నా ఎదురిస్తారు.
కాబట్టి ఇప్పటికీ ఇంకా ఇంకా ఎంత ప్రచారం నగరాలలో జరుగుతున్నాయి కానీ గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ పునర్వివాహానికి ఇంకా సిద్ధపడడం లేదన్న భావన ఉంది.
అదే వాళ్ళ వాళ్ళ మనసుకు అనుగుణంగా ఏం భయపడకుండా వాళ్ళకు అవసరం అనుకుంటే ఏ ఇబ్బందులు లేవు, చేసుకోవచ్చు. శాస్త్రం కూడా చెప్తుంది, చట్టాలు చెప్తున్నాయి, అన్నీ ఉన్నాయి. సమాజం భయం అంటే అది మీ సొంత భయం, మనం ఏం చేయలేము.
అవునవును,
అవన్నింటినీ కూడా ఛేదించుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు, చేసుకోవచ్చు.
చాలా సంతోషం స్వామి. ఎందుకంటే చాలామంది ఏంటంటే మేము మేము చెప్తే నీరవుతుంది, మీలాంటి వాళ్ళు చెప్తే పన్నీరు అవుతుంది. స్వామి అంత లేని చెప్పడు. ఎందుకంటే మీరు వడబోసి ఉంటారు, ఎన్నో గీతాలను చూసి చెప్తున్నారు. శివ ఇందాక చెప్పారు మీరు, శివగీతలో చెప్పారు అని చాలామంది తెలియదు
శివగీత తెలియదు.
స్వామి. ఇంకా ఏం స్వామి విశేషాలు
ఇప్పుడు దీన్ని మనం ఆధ్యాత్మికంగా తీసుకుందాం.
స్వామి?
ఈ సబ్జెక్ట్ని తీసుకొచ్చి నేను ఎట్లా చెప్పాలి, నేను ఎట్లన్నా చెప్పండి, మీరు తిరిగి తిరిగి అడిగి వస్తాను కదా.
అవునవును
కాబట్టి ఏకత్వం అనేది వస్తుంది అంటాడు.
స్వామి మళ్ళా
మళ్ళీ ఏకత్వం, అన్ని అందరిలోనే నేనే ఉన్నాను, అన్నిటి యందు నేనే ఉన్నాను అనేటువంటి భావం వస్తుంది. మనసులు దాటి ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు అనుకున్నాము, అందరి మనసులో ఉండేటువంటి దాన్ని తీసుకొచ్చి దానికి అనుకూలంగా కోరికలు ఇస్తాడు. సామూహికంగా కోరికలు, ఒక్కొక్కటి కోరికలు సపరేట్. మళ్ళీ ఇప్పుడు అందరు ఇంతకుముందు అలోపతి లేనప్పుడు అది పథ్యం కూడు తిని, ఎలిబేకారం తిని, ఉపవాసాలు ఉండి చాలా కష్టాలు పడేవారు.
ఓకే సార్. అవును అవును సార్, అవును.
మనుషులు ఏమనుకునేవాళ్ళు, మాకు ఈ వద్దే వద్దండి, ఈ రోగాలు రావద్దు, మేము ఈ పస్తులు ఉండడం కాదు, చాలా కష్టాలు పడ్డారు.
పస్తులు వద్దు,
ఇది కొంతకాలం తర్వాత ఇప్పుడు అలోపతి వచ్చింది. అలోపతికి ఏమైపోయింది, ఏ పథ్యం ఉండాల్సిన పనిలే, ఏ ఎల్లిపేకారం తినాల్సిన పనిలే, అన్ని తినొచ్చు అని వచ్చి అందరూ ఇళ్ళకి వచ్చేసారు.
తన్ని తిన
అది దైవమే అన్నట్టు.
సార్
మనసులో అన్ని అందరి అభిప్రాయాలను తీసుకొచ్చి అలోపతి వచ్చేది. అలోపతి వచ్చేది అందరికీ హ్యాపీ హ్యాపీగా ఏముంది, ట్యాబ్లెట్ తీసుకోవచ్చు, మనం ఏమైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు.
తినచ్చు.
ఇది కొంతకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి.
అవును
దానివల్ల మళ్ళీ ఏమైంది, మళ్ళీ అలోపతికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే మనసుని బట్టి దైవం తను తను తీసుకుంటాడు, మార్పులు తీసుకుంటాడు. ఎక్కువ మంది ఏం కోరుకుంటే అది అలా అవుతుంది. ఒక జిరాఫీ అనే జంతువు మీరు చూసినప్పుడు పొడువుగా తల ఉంటుంది, అది మెడ, అది పైన కొమ్మల్ని అందుకోవడానికి ఇంకా కొద్దిగా పెరిగింటే బాగుండు, ఇంకా కొద్దిగా పెరిగింటే బాగుండు అనుకుంటూ అనుకుంటూ లక్ష సంవత్సరాలు పట్టిందంట దానికి.
అవును సార్, అవునవును అవును. అని బా
అంటే లక్ష సంవత్సరాల కింద కొద్దిగా ఉంటే అంత పెద్ద కావడానికి ఆ కోరికనే అట్లా కోరుకుంటూ కోరుకుంటే పైన కొమ్మల్ని కూడా అది అందుకొని తినేటట్లు అట్లా పెరిగింది.
అదేలే సార్ కోడ్ కారణం అందుకుంది.
ఇదంతా ఏమైంది, మనసే. అట్లా అందరి మనసులు కలిపి ఒక చోట తీసుకొచ్చినప్పుడు దైవం దాన్ని జడ్జిమెంట్ ఇస్తాడు.
అట్లనే ఇప్పుడు ఉన్నటువంటి కోర్టులు అయితేనేమి, గవర్నమెంట్ జడ్జిమెంట్ ఎందుకు ఇస్తారు, గవర్నమెంట్లో కూడా ఆర్డర్స్ ఎందుకు పాస్ చేస్తారు వాళ్ళు?
అవును,
ఎక్కువ మంది కోరుకుంటున్నప్పుడు మనం ఏం చేస్తాము, అడ్డుపడలేము అన్నట్లే అట్లా తీసుకొస్తారు.
అడ్డుపడలేము,
కాబట్టి ఏకత్వం అనేది ప్రతి చోట ఉన్నది. అహం బ్రహ్మస్మి అనేది ఏకత్వాన్ని బోధిస్తుంది. దైవం వేరు నేను వేరు అంటే ద్వైతాన్ని బోధిస్తుంది. దేవుణ్ణి వేరు చేసి చూస్తున్నావు, దేన్ని వేరు చేస్తే వేరు వేరు. ఇప్పుడు మన ఇంట్లో ఏదో పెళ్ళి ఉంటుంది, పెళ్ళికి అందరి కార్డులు పంచుతాము, మీ భార్యకి మీరు పంచుతారా? ఎందుకు ఇవ్వరండి? మీ కొడుకు ఇస్తారా పత్రిక? ఇస్తే ఏ అనేకత్వం అయిపోద్ది, నువ్వు సపరేట్ అయిపోయా, నీ ఫ్యామిలీ అనవంగా వాడు వేరు వీడు అయిపోయా. కాబట్టి నువ్వు ఇతరులకు ఇస్తున్నావు, పూజ చేస్తున్నావు అంటే నువ్వు వేరుగా చూస్తున్నావు, అది నీవేం చెప్తుంది, ఎట్లా చూడాలని నువ్వేం చెప్పింది సరే, నువ్వెట్లా చూడాలని మనం సబ్జెక్ట్లో ఇట్లా వస్తుంది.
అవునులేదు సార్,
కాబట్టి ఏకత్వమే ప్రచారం కావాలి, అనేకత్వం నుంచి ఏకత్వంలోకి రావాలి. దైవాన్ని ప్రార్థన చేయడం దగ్గర నుంచి నేనే దైవం అని రావాలి, దేవుడున్నాడు నేనున్నాను అనేది మామూలు కాన్సెప్ట్ ఇంట్లో.
అవునులేదు సార్,
అయితే రాను రాను విచారణ చేస్తే దేవుడే ఉన్నాడు అంటే నేను దేవుడే, నా భార్య దేవుడే, నా పిల్లలు దేవుడే, ఇక్కడ అనుకుంటున్న మన దేవుడు దేవుడే, అంతా ఒకటే అనేటువంటి రావాలి. ఎప్పుడు రావాలి అంటే నీలో అటువంటి భావన కలగాలి. ఎప్పుడు కలుగుతుంది? అహం బ్రహ్మాస్మి నేను స్వయంగా నేను డిక్లేర్ చేసినాను. ఎప్పుడు ఎవరు ఇప్పుడు దాకా ఎవరు డిక్లేర్ చేయలేదు. చెప్తున్నారు అహం బ్రహ్మాస్మి అనాలా, నేనే బ్రహ్మను అనాలా అంటున్నారు, కానీ అనేవాళ్ళు ఎవరు అనలేదు. ఈ లోపం నేను గుర్తించినాను. పద్నాలుగు నాలుగు రెండు వేల పద్నాలుగు నాకు ఇది ఒక తోచింది.
చెప్పారు. అవును
కాబట్టి అప్పటి నుంచి నేను నేను అంటే తప్ప ఇతరులు అన్నారు. కాబట్టి నేను అనాలి, నేను మీతో అనిపించాలి, మళ్ళీ వాళ్ళతో వాళ్ళు అనిపించాలి. అప్పుడు ఏకత్వానికి వస్తుంది. అప్పుడు మానవ మతం, మతాలంటే అన్ని మతాలు కాదు, మానవ మతం ఫస్ట్ మానవ మతం, ఆ తర్వాతనే మళ్ళీ హిందువునా క్రిస్టియనా బుద్ధుడా జైనులా ఇస్లామా అనేది మతాల తర్వాత.
అవునులేదు, మనీ వేరే వచ్చినాయి
మతం అనేది సమ్మతం నుండి వచ్చింది.
మన
మతం అనేవాటే సమ్మతం, సమ్మతం అంటే యాక్సెప్టెడ్. ఈరోజు మతం విన్నాను, రేపు యాక్సెప్ట్ కాకపోతే ఫైన్. అంటే అంత తాత్కాలిక ఉండే ఉండే మతాన్ని గురించి అంత గట్టిగా పట్టుకొని ఎందుకు అంత నీవు టైం వేస్ట్ చేస్తావు?
అదే సార్, అదే బాధ ఇప్పుడు.
తెలుసుకోండి, తెలుసుకుంటే అయిపోయింది. అందరిలో ఒకే ఉంది అంటే ఆ ఆకాశం అనేది రెండు ఉన్నాయి మూడు ఉన్నాయి, ఒకటే ఆకాశం.
ఒకటే కదా సార్,
మరి ఆకాశమే ఒకటే ఉంటే ఆత్మ ఒకటి ఉంటుందే రెండు ఉంటాయి?
ఒకటే ఉండాలి,
అంటే ఆకాశం కంటే సూక్ష్మమైన ఆత్మ ఒకటి కంటే ఎక్కువ ఉండడానికి అవకాశం లేదు. అలా తెలుసుకుంటే శరీరాలు వేరైనా ఆత్మ ఒకటే.
అంతే కదా సార్.
అదే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమును అనే మాట మీకు వస్తుంది. ఆ సంసారము తీసుకొచ్చినా అక్కడికే రావాలి, మీరు ఏదన్నా వేరే తీసుకొచ్చినా అక్కడికి రావాలి, ఎన్నైనా సబ్జెక్టులు తీసుకురండి మొత్తం అక్కడికి రావాలి. అక్కడికి రాగలిగినప్పుడే నువ్వు వేదాంత అయిపోతావు. లేకపోతే ఏముంది అనే నానా నానా విషయాలు. నాలుగు వేదాలండి, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వణము, నాలుగు వేదాలు. నువ్వు మనం మామూలుగా తెలిస్తే నాలుగు సబ్జెక్టులు, నాలుగు పుస్తకాలు ఉంటే నాలుగు సబ్జెక్టులు అనుకుంటాం. టెన్త్ క్లాస్లో మనకు ఆరు సబ్జెక్టులు ఉంటాయి.
అవును
అంటే ఆరు వేరు వేరు సబ్జెక్టులు, ఆరు గ్రంథాలు, ఆరు వేరు వేరు సబ్జెక్టులు.
అంతే కదా సార్, ఆరు వేరే సార్.
ఈడ అట్లా కాదు, నాలుగు వేదాల నుంచి ఒకటే విషయం చెప్పడానికి వచ్చాయి.
నాలుగు గ్రంథాలు, నాలుగు ఉప వేదాలు ఒక విషయాన్నే చెప్తున్నాయి. అది తెలియదు చాలామందికి. అంటే నానా విధాలుగా చెప్పింది. ఒకే విషయాన్ని నాలుగు వేదాల్లో నాలుగు విధాలుగా చెప్పింది. మీరు ఎక్కడన్నా మొదలు పెట్టండి, ఆత్మనే వెళ్ళాలి, అది తెలుసుకోవాలి.
స్వామి మీరు ఇందాక మాట్లాడితే ఆత్మలు అన్నారు. ఆత్మలు ఉన్నాయా స్వామి?
ఆత్మలు లేవు, ఆత్మ
ఆత్మ ఆత్మ ఉందా?
ఆత్మ ఉంది.
ఉందా?
అది ఎట్లా ప్రూవ్ చేయాలనేది చాలా ఇది ఈసారి మనం తీసుకున్నప్పుడు నెక్స్ట్ సబ్జెక్ట్గా ఆత్మ ఉందా,
నిజంగా స్వామి, చాలామంది చెప్తుంటారు కదా ఆత్మ ఆత్మ పరమాత్మ అంటారు కదా. అంటే క్లారిటీగా అంటే ఇది కరెక్టు, నేను మార్పు చెందాలి అనే ఆలోచన రావట్లేదు స్వామి. సమాజంలో ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని అసమానతలు ఉన్నా కరోనా అంత మార్పు తీసుకొస్తుందని భావించిన జనము మళ్ళీ తాత్కాలికంగా మార్పు చెందారు, మళ్ళీ మామూలు అయిపోయారు.
అందరినీ నేను మార్చేస్తా, నాకు ఆ కెపాసిటీ ఉంది. ఎందుకనంటే అంత ఎంత సడన్గా ఎట్లా అంటారంటే అందరిలో ఉండేది నేనే, నేను ఎక్కువ మారిపోతే మీరు మారిపోతారు.
స్వామి అంతే కదా స్వామి,
అంటే ఏకత్వం నుంచి అనేకత్వం అయింది కాబట్టి అనేకత్వం మనం ప్రయత్నం చేసినామంటే కుదరదు. వెస్ట్ నుంచి సమిష్టి పోతున్నది. సమ్ వెస్ట్ ముందు మన ఇంటి ముందు మనం శుభ్రంగా చేసి పెట్టుకుంటే అందరు చూసి వాళ్ళు శుభ్రం చేసుకుంటారు.
నేర్చుకుంటారు ఒకరొకరు.
మన ఇంటి ముందు చెత్త పెట్టుకొని పక్కింటికి పోయి ఏమ్మా మీ ఇట్లా చేసినారంటే కుదురుతుందా?
అట్టే ఉన్నారు స్వామి ఇప్పుడు.
అట్లా ఉన్నారు కానీ మారుతారు ఉంటున్నా, నేను మార్చగలను, చేస్తాను.
అవును,
అసలు అవసరం రావాలి మళ్ళీ ఊరికనే ఓ నాటి ఇట్లా అంటే కాదు.
అవసరం అవులేండి. ఒక మార్పు రావాలంటే ఏదో పెద్ద సంఘటన అయితే తప్ప మార్పు రాదు.
ఒక రావాలి, ఒకరెవరు ఏర్పడాలి, అది నేను ఏర్పడినాను. ఇలా చెప్పిన వాళ్ళు ఈ విశ్వంలో లేరు. Not Kurnool, not Andhra, not India, not world, విశ్వంలో లేరు.
స్వామి
దేవతల దగ్గర నుంచి, మహాత్ముల దగ్గర నుంచి, ఈ ఇటీవల కాలం స్వామీజీల దగ్గర నుంచి, ఏం సామాన్య మానవుల దగ్గర నుంచి ఎవరు ఇలా చెప్పట్లేదు. అది నేనేం చెప్పగలుగుతున్నాను కాబట్టి అందరితో చెప్పించగలను. నాకు ఆ కెపాసిటీ ఉంది, నేను చేస్తాను.
చూశారుగా స్వామీజీ గారి మాటల్లో లోకనాథం గారు చెప్తున్న మాటలు ఏంటంటే, స్త్రీ అయినా పురుషుడైనా వివాహానంతరం భార్యపైన కోల్పోయినా భర్త కోల్పోయినా పునర్వివాహం తీసుకోవడంలో తప్పు లేదు. ఇది తోడు అనేది, నీడ అనేది అవసరం కాబట్టి ఇంకా మనం కాలక్రమ కాలక్రమేణా వస్తున్న మార్పులు, చదువుకున్న చట్టాలు అవన్నీ మార్పు చెందుతూ ప్రజల కోరికల అనుకూలంగా చట్టాలు రావడంతో కూడా చాలా చోట చాలామంది భార్య కానీ భర్త కానీ పునర్వివాహానికి సిద్ధపడుతున్నారు. ఇంకా మార్పు రావాలని స్వామీజీ గారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం స్వామి.
చాలా సంతోషం అండి. మరోసారి seema garjana ప్రేక్షకులకు, వ్యూవర్స్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు.
యూట్యూబ్ ఛానల్ మంచి మంచి స్వామి.
అహం బ్రహ్మాస్మి.